షా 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 భూకంపం వచ్చి ఈ కలియుగం అంతా కథమైనా బాగుండు కానుల్లా నీ అన్యాలం పాడైపోను. అయ్యో రామచంద్ర, రక్త సంబంధాలను వివాహ సంబంధాలుగా మార్చుకుంటున్నారు అంటే ఎంత కాడికి దిగజారిరో చూడుర్రి కొంతమంది మానవ జాతి. అరే రామచంద్ర, ఇప్పుడు అన్న చెల్లె వరుస మీదకి వెళ్ళి ప్రేమించుకుంటుర్రు, పెళ్లి చేసుకుంటుర్రు అనేది కూడా గప్పుడు గప్పుడు విన్నాం. ఆఖరికి వస్తారు కల్లా ఇక సొంత మామనే కోడల మీద కన్నేసిండు, షెడోపడో వ్యవహారం చేసిండు అనేది కూడా విన్నాం. కానీ నీ దండం పెడితిరా నాయన, కడుపులో పుట్టిన బిడ్డను అంటే కన్న కూతుర్నే పెళ్లి చేసుకుంటాడనుల్లా పక్క రాష్ట్రంలో. రామచంద్ర, ఏంది గందరగోళం పాడైపోను. మరి ఆ బిడ్డకి ఎందుకు సోయి లేదు, ఈ తండ్రికి ఎందుకు సిగ్గు లేదు, లజ్జ లేదు? ఓని పాడైపోను గారా, ఆనాటి గౌరవం ఏడలేదో, ఏ చోట చూసినా కానరాదో అన్నట్టు ఇక ఏడ కనపడుతుందిలా ఈ రక్త సంబంధాల గౌరవం విలువ. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఇవాళ తండ్రి బిడ్డ పెళ్లి చేసుకుర్రంటే అసలు ఏం నడుస్తుంది ఈ కలియుగం మీద? ఎందుకు ఉంటందుక ఆ వినాశకాలి విపరీత బుద్ధి అంటందుక అసలు ఏందో ఏమో మొత్తానికైతే ఎక్కడ వశపడతలేదుల్లా ఈ గందరగోళం పాడైపోను. షా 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 షా. పవిత్రమైన భారతదేశంలో గిసవంటి కథ నడుస్తుంది, ఏందో ఏమో పోయి అన్యాయం పాడుబండ. షి.